పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ ఎం శ్యామల అధ్యక్షతన భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో ఎమ్మెల్యే అంజిబాబు భీమవరం మున్సిపాలిటీలోని పట్టణాభివృద్ధి, త్రాగునీటి సమస్య, టిడ్కో ఇళ్ల కేటాయింపు సమస్యలను అడిగి తెలుసుకుని అధికారులకు సలహాలు సూచనలిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడారు.
అందులో 37 వరకు మనము లేఅవుట్ ఓపెన్స్ ప్రొటెక్ట్ చేసాము. మిగతా ఒక బ్యాలెన్స్ ఉన్న కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే లేఅవుట్ ఓపెన్ స్పేస్ వల్ల.
అమృత్ 2.0 కూడా వచ్చింది సార్. దాంట్లో భాగంగా 47 కోట్ల 59 లక్షలు వచ్చింది సార్. ప్లస్ గురుపూడి లేఅవుట్లో 4 కోట్ల 80 లక్షలకి వాటర్ సప్లై నిమిత్తం వచ్చింది సార్ శాంక్షన్. గురుపూడి లేఅవుట్లోనే యూజీడీను ఎస్టీపీకి సంబంధించి 13 కోట్ల 39 లక్షలు వచ్చింది సార్. మొత్తం కలిపి 65 కోట్ల రూపాయలు అమృత్ 2లో వచ్చింది సార్. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది సార్. దీనికి ప్రపోజల్స్ అవి రెడీ చేసి ఇంకా రెడీ అవుతుంది సార్. డిపిఆర్కి.
కావాల్సింది ఏమిటంటే భీమవరం నియోజకవర్గం నెంబర్ 1 నియోజకవర్గం అవ్వాలని, భీమవరం మున్సిపాలిటీ రాష్ట్రంలోనే నెంబర్ 1 మున్సిపాలిటీ అవ్వాలని ఆశ, ఆలోచన, కోరిక. ఆ కోరిక తీర్చడానికి కారకులు ఎవరంటే మీరే, నేను కాదు. మీరందరూ కష్టపడి పనిచేస్తే ఆ పేరు నాకు వస్తుంది. చేత మీరందరూ కూడా కష్టపడి పనిచేసి బాధ్యతను ఎరిగి మీరు నడుచుకోండి. మీకు పూర్తి సహకారం ఇస్తాను. మన అదృష్టం ఏమిటంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం రావటం వల్ల ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించడం వలన కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మన సపోర్ట్ కావాల్సి వచ్చిన వల్ల మనకి అవకాశాలు పెరిగినాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని ఏది అడిగినా చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు వెంటనే శాంక్షన్ ఇస్తారు. ఇప్పుడు రాష్ట్రం అయితే దివాలా తీసేసింది, మీకు తెలిసిన సంగతి. ఒక్క రూపాయి లేదు. ఇవన్నీ కూడా 2-3 నెలల్లో సెట్ చేస్తాం, అన్నీ మంచి లైన్లో పెడతాం, చక్కగా అభివృద్ధి చేద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తీసుకొని మన భీమవరం మున్సిపాలిటీని పరిశుభ్రమైన మున్సిపాలిటీగా, పచ్చని మున్సిపాలిటీగా చక్కగా తయారు చేసుకుందాం.